హాయ్ వీవర్స్, నా పేరు జోయా ఖాన్. నేను ఈ వీడియోలో మార్కెటింగ్ గురించి మరియు కౌజు పిట్టల ఫార్మింగ్ ద్వారా మాకు కలిగిన అనుభవాల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పబోతున్నా. స్పెషలీ చాలామంది కస్టమర్స్ ఈ ఫార్మింగ్ గురించి మా ద్వారా డీటెయిల్గా అర్థం చేసుకోవాలి అనుకున్నప్పుడు కామన్గా అడిగే ఫస్ట్ క్వశ్చన్, ఫర్ ఎగ్జాంపుల్, ఈ కౌజు పిట్టల ఫార్మింగ్లో మీకు లాభాలు ఉన్నాయా? ఒకవేళ మేము ఈ ఫీల్డ్లో వస్తే మాకు కూడా లాభాలు చూసే అవకాశాలు ఉన్నాయా అని. ఈ ప్రశ్నకు బదులుగా ప్రతిసారి ప్రతి కస్టమర్కు చెప్తూ ఉంటాం, వ్యాపారం ఏదైనా కానీ, ఫార్మింగ్ కౌజు పిట్టలదైనా కానీ, కోళ్ళు, బాతులు లేదా మీ ప్రొడక్ట్ ఏదైనా కానీ, ఇటు ఫార్మింగ్ అయినా అటు ఏ వ్యాపారమైనా జస్ట్ మార్కెటింగ్ చేయగలగాలి. ప్రతిరోజు మాకు కాల్ చేసే 10 కస్టమర్లో 9 మందికి మార్కెటింగ్ అంటే అస్సలు ఏంటో తెలియదు. సో ఈ వీడియోలో మా ఎక్స్పీరియన్స్ ద్వారా మార్కెటింగ్ అంటే ఏంటి అనేది చెప్పదలుచుకున్నా. ఇన్ ఫ్యూచర్ ప్రతిరోజు 5 నుంచి 10 కస్టమర్లకు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా 20 నిమిషాల నుంచి 30 నిమిషాల దాకా మార్కెటింగ్ అంటే ఏంటి అనేది డీటెయిల్గా చెప్పడం మాకు కూడా కుదరదు కదా. సో ఈ వీడియో ఈ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మార్కెటింగ్ చేసే విషయంలో మీలో ఉండాల్సిన క్వాలిటీస్ కూడా డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఉదాహరణకు నేను ఈరోజు ఈ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను అనుకోండి. నాకు ఈ ఫీల్డ్లో ఫస్ట్ డే అన్నమాట. నేను ఒక్కరోజు కౌజు పిల్లల్ని తెచ్చి బ్రూడింగ్లో పెట్టాను అనుకోండి. మరి ఈ ఫస్ట్ డే నుంచి 30 రోజుల దాకా రెండు విషయాలపై నేను ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. ఒకవైపు 30 రోజుల వరకు కౌజు పిట్టలను హెల్తీగా పెంచడంతో పాటు, ఇంకోవైపు 30 రోజుల దాకా నా చుట్టుపక్కల ఉన్న కొనుగోలుదారులకు నా ఫార్మింగ్ గురించి పబ్లిసిటీ చేసుకోవాలి. మరి ఈ రెండు విషయాలపై సక్సెస్ అనేది ప్రతి ఒక్కరి విషయంలో ఈక్వల్గా లేదా సేమ్ టు సేమ్ అయితే అస్సలు ఉండదు. మరి అలా ఉండకపోవడానికి కారణాలు. ఫస్ట్ పాయింట్, ఎందుకంటే కొందరి దగ్గర డబ్బు మరియు సౌకర్యాలు ఉండొచ్చు, బట్ హార్డ్ వర్క్ చేసే కెపాసిటీ ఉండదు. సెకండ్ పాయింట్ is, కొందరి దగ్గర ఫుల్ హార్డ్ వర్క్ చేసే బాడీ అండ్ మైండ్ సెట్ ఉండొచ్చు, బట్ మనీ అండ్ ఫెసిలిటీ అనేది వాళ్ళ లైఫ్లో ఒక బిగ్ ప్రాబ్లం అన్నమాట. థర్డ్ పాయింట్, ఒకవేళ మనీ, ఫెసిలిటీస్, హార్డ్ వర్క్ అన్నీ ఉన్నప్పటికీ మార్కెటింగ్ అండ్ కస్టమర్స్తో డీల్ చేసే విషయంలో కావాల్సిన కాన్ఫిడెంట్, నిర్మొహమాటం కొంతమంది స్వభావంలో అస్సలు ఉండదు. కస్టమర్స్ను పట్టడం నుంచి కస్టమర్స్ను ఒక లాంగ్ టైం వరకు బ్యాలెన్స్ చేసే విషయంలో గ్రిప్ అంటూ ఉండదు. దీంతో పాటు బిజినెస్ చేసే విషయంలో వ్యాపారిలో ఉండాల్సిన మిగతా క్వాలిఫికేషన్స్ గురించి చెప్పాలంటే, బిజినెస్ చేసే విషయంలో కావాల్సిన మానసికత ఈ ఫీల్డ్కు కావాల్సిన విధంగా మార్చుకోవడానికి మిమ్మల్ని మీరు మెంటలీ అండ్ ఫిజికలీ ప్రిపేర్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్ డిమాండ్ ఎప్పుడు అప్ అండ్ డౌన్ అవుతుంది అనే దానిపై మీకు సరైన నాలెడ్జ్ ఉండాలి మరియు డిమాండ్ని బట్టి ప్రొడక్ట్ అనేది సప్లై చేయగలగాలి. ప్రతిరోజు వచ్చే కాల్స్లో కొంతమంది ఏం చెప్తారంటే, సార్ మేము కౌజు పిట్టల ఫార్మింగ్ మొదలు పెట్టాలి అనుకుంటున్నాం, మేము బ్రూడింగ్ నేర్చుకుంటాం, 30 రోజుల వరకు కౌజు పిట్టలను హెల్తీగా గ్రో కూడా చేస్తాం, బట్ మార్కెటింగ్ గురించి నాకు అవగాహన లేదు, అది ఒక్కటి నా వల్ల కాదు. ఒకవేళ 30 రోజుల తర్వాత కూడా నేను కౌజు పిట్టలను సేల్ చేయలేకపోతే నేను నష్టపోతాను. సో 30 రోజులు నేను కౌజు పిట్టల్ని పెంచుతా, కానీ మీరు తిరిగి నా దగ్గర నుంచి కొనుగోలు చేస్తారా అని. దానికి సమాధానం క్లియర్ అండ్ సింపుల్గా చెప్పాలంటే మేము హోల్సేలర్స్, అంటే మా నుంచి కొనుగోలు చేసే chicken centres, pakoda centres, restaurants, canteens వాళ్ళు మా వద్ద ఒక రీజనబుల్ ప్రైస్కి పిట్టలను కొనుగోలు చేస్తుంటారు. ఇప్పుడు నేను కౌజు పిట్టలకి సంబంధించి ఒక ఖచ్చితమైన ధర ఓపెన్గా చెప్పను, కానీ ఉదాహరణకు మా నుంచి ఒక కౌజు పిట్ట 10 రూపాయలకు హోల్సేల్గా కొనేవాళ్ళు 12 రూపాయల నుంచి 20 రూపాయల దాకా వాళ్ళ ఏరియాలో ఉండే డిమాండ్ని బట్టి వాళ్ళు కౌజు పిట్టల్ని అమ్ముకుంటారు. లాభం లేనిదే ఎవరు వ్యాపారం అంటూ చేయరు. సో 30 రోజులు పెంచిన వాళ్ళ దగ్గర తిరిగి మేము 10 రూపాయలకు కొంటే మాకు బెనిఫిట్ ఉండదు, టోటల్ జీరో. అలాగని 30 రోజు పెంచిన వాళ్ళ దగ్గర మేము 8 రూపాయలకి కౌజు పిట్ట కొంటే వాళ్లకు బెనిఫిట్ అంటూ ఉండదు, టోటల్ జీరో. సో ఈ ఫీల్డ్లో రావాలి అనుకున్న వారికి ఒకటే మార్గం, మీ ఊర్లో మరియు సరౌండింగ్లో ఉన్న chicken centres, pakoda centres, restaurants, canteens వాళ్లతో తప్పక సంప్రదించాల్సి ఉంటుంది. లేదా మీ లోకల్లో ఉన్న అన్ని ఇళ్లల్లో మీరు కౌజు పిట్టలు డిమాండ్కి తగ్గట్టు సప్లై చేయగలరు అని ప్రచారం చేసుకోవాలి. స్టార్టప్ అనేది ఏ ఫీల్డ్కి సంబంధించినదైనా కానీ స్టార్టింగ్లో స్ట్రగుల్స్ అనేవి తప్పవు. Every field mentally, physically, financially ఒక మూల్యం అంటూ కోరుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నా మామిడి చెట్టుకి అందరికంటే త్వరగా పళ్ళు కాయాలి అనుకుని ప్రతిరోజు 100 బింది నీళ్లు పోసి ఆశించడం అనేది అమాయకత్వం లేదా మూర్ఖత్వం అవుతుంది. ఎవరు ఎంత ఎఫర్ట్ పెట్టినా కాయలు కాసేది సీజన్ వచ్చినప్పుడే. అలాగే వ్యాపారం మొదలు పెట్టేస్తే లాభాలు వచ్చేస్తాయి అనుకోవడం కూడా అలాంటి అమాయకత్వమే. ఒక వ్యాపారం మొదలు పెట్టాలంటే సరైన ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్, ఫెసిలిటీతో పాటు ప్రచారం అనేది చాలా చాలా ముఖ్యం. అండ్ సెకండ్ థింగ్, కౌజు పిట్టలు హెల్తీగా పెంచాలి అనుకున్న కౌజు పిట్టలను 30 రోజు లోపల సేల్ చేసే కెపాసిటీ సంపాదించుకోవాలి అనుకున్నా గాని దానికున్న ఏకైక మార్గం మొదలు పెట్టండి.
మొదలు పెడితేనే కదా ఎక్స్పీరియన్స్ అయినా, నాలెడ్జ్ అయినా లేదా డెవలప్మెంట్ అయినా జరిగేది. మొదలు పెట్టి చేసుకుంటూ పోతే కొన్ని నెలల తర్వాత ఒక సరైన అవగాహన, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన నియమాలు, మార్చాల్సిన పద్ధతులు, మార్చాల్సిన మన ఆలోచనలు ప్రతిదీ అర్థమవుతూ వస్తుంది.
गोवार मांगे है।
ఫర్ ఎగ్జాంపుల్, ఒక పునాది వేసి నాలుగు గోడలు కట్టి పైకప్పు ఉండి వచ్చిపోయే ద్వారం ఉంటేనే దాన్ని ఇల్లు అంటాం.
ठहरो ठहरो, खोलो जरा।
అలాగే ప్రతి ఫీల్డ్కి పునాది, గోడలు, పైకప్పు, ద్వారం అని కొన్ని దిక్కులు, కొన్ని పద్ధతులు ఉన్నాయి. అన్నింటినీ మేనేజ్ చేసే అర్హత మాలో ఉందా లేదా అనేది మనం మన గురించి జెన్యూన్గా తెలుసుకోవాలి. 100% మేము ఏంటి అనేది తెలుసుకోవడం కేవలం మన వల్ల మాత్రమే సాధ్యం. కానీ 95% ప్రతి ఒక్కరిలో ఉండే అపోహ ఏంటంటే, నేను ధైర్యవంతుణ్ణి, నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను, నాకు అన్నీ తెలుసు. అలా ప్రతి ఒక్కరూ మనకే తెలియకుండా మనం ఒక ఫేక్ ఇల్యూషన్లో బ్రతికేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, నాలో ఉన్న ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి అని మా గురించి మేము జెన్యూన్గా తెలుసుకోగలిగితే మాకు ఏ ఫీల్డ్ బెస్ట్ మరి ఏది కాదు అనేది తేల్చుకోవడంలో, నిర్ణయించుకోవడంలో కన్ఫ్యూజన్ అంటూ ఉండదు. అలా కాదని ముందు వెనక ఆలోచించకుండా ఏదో ఒక వ్యాపారం మొదలుపెట్టేసి లాస్ అయిపోయి ఫ్యామిలీ మెంబర్స్ను కూడా ఇబ్బందులు పాలు చేసేసి డబ్బుతో పాటు నమ్మకం కూడా పోగొట్టుకుంటాం. ఇంతకు ముందు వీడియోలో కూడా ఈ విషయం చెప్పాను. పక్షులు ఎగరడానికి, చేపలు ఈదడానికి, మరి కొన్ని జంతువులు భూమిపై తిరగడానికి క్యాపబుల్. Then అలాగే ప్రతి ఫీల్డ్ ప్రతి ఒక్కరికి సూటబుల్ అయితే కాదు. ఎవరికి ఏ ఫీల్డ్ సూటబుల్ మరి ఏది కాదు అనేది తేల్చి ఎవరు ఎవరితో జ్యోతిష్యం చెప్పినట్టు చెప్పలేరు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఈ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది, పెట్టడానికి బడ్జెట్ ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి, హార్డ్ వర్క్ చేయగలను అనుకుంటే, దాంతోపాటు కౌజు పిట్టలు సేల్ చేసే విషయంలో కస్టమర్స్తో నిర్మొహమాటంగా ప్రచారం చేయగలను. ప్లాన్ ఏ ప్రకారం ఒకవేళ చికెన్ సెంటర్స్, రెస్టారెంట్స్ వాళ్ళు నా వద్ద కౌజు పిట్టలు కొనుగోలు చేయకపోతే, ప్లాన్ బి ప్రకారం నా సరౌండింగ్లో అయినా సరే, సంతలో అయినా సరే అమ్మే ధైర్యంతో పాటు ఓపిక నాలో ఉంది అనుకుంటే, వ్యాపారం విషయంలో స్టార్టింగ్లో వచ్చే స్ట్రగుల్స్కి మెంటలీ అండ్ ఫిజికలీ నేను ప్రిపేర్ అయిపోయాను అని మీరు డిసైడ్ అయితే 100% ఈ ఫీల్డ్ అనే కాదు, ఏ ఫీల్డ్ అయినా మీకు సూటబుల్. ఒక బెస్ట్ బిజినెస్ మ్యాన్లో కావాల్సిన అర్హతల్లో మరో ముఖ్యమైన అర్హత ఏంటంటే పరిగెత్తడం లేదా అలసి నిలిచిపోవడం అనేది కాకుండా ఆగకుండా నడవగలగాలి. గుర్తించుకోండి, ఒక వ్యాపారం డెవలప్ కావాలన్నా, గుర్తింపు పొందాలన్నా ఒక పర్టికులర్ టైం అంటూ పడుతుంది. అలా కాకుండా యూట్యూబ్లో చూపించే వీడియో ఇన్ఫర్మేషన్స్ని బట్టి వాళ్ళు చూపించే లాభాలు లేదా చేసే మైండ్ వాష్ని బట్టి టెంపరరీ బేస్ మీద మోటివేట్ అయిపోయి నిర్ణయాలు తీసుకోవద్దు.
हाँ हाँ, डालते हैं सर। नहीं नहीं।
అలాగని భయపడిపోయి ప్రయత్నం కూడా చెయ్యకుండా ఉద్దేశం మానుకోవద్దు. ఈ ఫీల్డ్ గురించి ప్లస్ మీ గురించి బ్యాలెన్స్గా ఆలోచించి ఏది చెయ్యాలి ఏది వద్దు అనేది నిర్ణయించుకోండి. ఎందుకంటే యూట్యూబ్, ఫేస్బుక్, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ వాళ్ళ మానసికతకు తగ్గట్టు లేదా కెపాసిటీ ద్వారా కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి ముఖ్యంగా చెప్పేది ఫస్ట్ వన్, కౌజు పిట్టల పెంపకంలో 10,000 పెట్టుబడితో 20,000 లాభం సంపాదించండి. సెకండ్ వన్, నెలకు కేవలం 1000 కౌజు పిట్టలు అమ్మి 50,000 సంపాదిస్తున్న నిరుద్యోగి. లేదా ఫస్ట్ వన్, కౌజు పిట్టల వ్యాపారం చేసి పూర్తిగా మునిగిపోయి ఈ ఫీల్డ్లో అన్ని నష్టాలే అని చెప్తున్న యువకుడు. ఇలా కేవలం వన్ సైడ్ రియాలిటీ మాత్రమే చూపించడంతో లాభాలు వింటే చెయ్యాలి అని ప్రోత్సాహం, నష్టాలు వింటే అసలు దాని జోలికి వెళ్ళకూడదు అనే నిర్ణయం. అసలు ఏది రైట్ కాదు. ఎనీవే, కొందరికి ఈ ఫీల్డ్ గురించి మరో అపోహ ఉంది. ఇది ఒక పార్ట్ టైం బిజినెస్ అనుకుంటున్నారు. రోజుకి 1 అవర్ స్పెండ్ చేసి డ్రింకర్స్, ఫీడర్స్ పెట్టేస్తే పని అయిపోతుంది అని అనుకుంటున్నారు. కానీ మీరు ఎన్ని కౌజు పిట్టలు పెంచుతున్నారు అనే దానిపై, ఏ జాగ్రత్తలు పాటిస్తున్నారు అనే దానిపై డిపెండ్ అవుతుంది వీటికి మా ద్వారా చేసే service and time spending. First one, ప్రతిరోజు మిగిలిన నీళ్లు పారబోసి డ్రింకర్ క్లీన్ చేసుకుని నింపి పెట్టాలి కౌజు పిట్టలకు. సెకండ్ వన్, ఫీల్డ్లో లావు సైజ్ గల దానా ఫీడ్ అయితే మిక్సీలో కొంచెం గ్రైండ్ చేసి వేసుకోవాల్సి ఉంటుంది కౌజు పిల్లలకు. థర్డ్ వన్ is, ఒకరోజు పిల్లలను బ్రూడింగ్లో వేడికి పెట్టినప్పుడు ఫస్ట్ పొట్టు పరుచుకోవాలి. స్టార్టింగ్ 3 డేస్ ఈ పిల్లలకు పేపర్స్పై లేదా అసలు హైట్ లేని ప్లేట్స్లో దానా ఇవ్వాలి.
तू पढ़ता नहीं क्या तेरे को हाथ पड़ते हैं।
ఎందుకంటే కొన్ని ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పిల్లలు హైట్ ఉన్న ప్లేట్స్లో ఎక్కి దానాలు తినలేవు. ఫోర్త్ వన్ is, మొదటి రోజు నుంచి 3 రోజుల దాకా డ్రింకర్స్లో కొన్ని రాళ్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే కౌజు పిల్లలు డ్రింకర్స్ నీళ్లల్లో మునిగి మరణిస్తాయి. ఫిఫ్త్ పాయింట్ is, ఎండాకాలం అయితే కౌజు పిల్లలను 7 రోజుల దాకా బ్రూడర్లో పెట్టాలి. అదే చలికాలం అయితే మినిమం 11 డేస్ వరకు బ్రూడర్లో పెట్టాల్సి ఉంటుంది. సిక్స్త్ పాయింట్ is, brooding అయిపోయిన తర్వాత కొంచెం ఎక్కువ జాగా ఉండేలా ఒక సెక్షన్ ఏర్పాటు చేసుకుని అందులో పొట్టుపరిచి డ్రింకర్, ఫీడర్స్ పెట్టిన తర్వాత కౌజు పిల్లలను బ్రూడింగ్ నుంచి సెక్షన్కి మార్చుకోవాలి. సెవెంత్ పాయింట్ is, కౌజు పిల్లలు ప్రతిరోజు పెరిగే సైజ్ బట్టి డ్రింకర్స్ అండ్ ఫీడర్స్ అనేవి పెంచుతూ ఉండాలి. ఎయిత్ పాయింట్ is, మీకు ఓపిక ఉంది కదా అని ఒకేసారి 2 రోజులకు సరిపడా డ్రింకర్స్ లేదా ఫీడర్స్ పెట్టే తప్పు చేయకండి. ఎందుకంటే ప్రతిరోజు ఫ్రెష్ నీళ్లు పెట్టడం అనేది కౌజు పిట్టలను హెల్తీగా గ్రో చేయడానికి చాలా ముఖ్యం. Ninth point is, for example morning 9 గంటలకు కౌజు పిట్టలకు ఫీడ్ వేస్తే అది రాత్రి 3 గంటల దాకా తినే విధంగా ఒక క్వాంటిటీ అనేది మెయింటైన్ చేసుకోవాలి.
Then 4 to 5 hours వీటికి ఆహార విషయంలో గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. ఆహారంలో ఈ గ్యాప్ అనే ప్రాసెస్ వీటి అరుగుదల విషయానికి చాలా ముఖ్యం. 10th point is, కొందరు ఎక్కువ లాభాలు ఆశించి ఫీడ్ కాకుండా తక్కువ ప్రైస్లో ఉండే ఏదో ఒక దానా వేస్తుంటారు. మరికొందరు 50% ఫీడ్ ప్లస్ 50% లో ప్రైస్ దానా మిక్స్ చేసి వేయడం అనేది చేస్తుంటారు. దాంతో కౌజు పిట్టలకు ఇమ్యూనిటీ లోపించడం, మరణించడం లేదా గ్రోత్కి రాకపోవడం అనేది జరుగుతుంది. ఇలా షార్ట్కట్లో తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు అనే అతి తెలివి మొదటికే మోసం అనే రిజల్ట్ ఇస్తుంది. అలా కేర్లెస్తో లేదా స్వార్థంతో పెంచే అన్హెల్తీ అండ్ వీక్ బర్డ్స్ను చూస్తే కస్టమర్స్ కొనరు. బై లక్ ఎవరైనా ఒకసారి కొన్నా గానీ నెక్స్ట్ టైం ఆ కస్టమర్ తిరిగి మీతో వ్యాపారం చేయడానికి ఇష్టపడడు. ఇలా ఫార్మింగ్ విషయంలో కొందరు వాళ్ళు చేసిన అతి తెలివి లేదా పొరపాట్లు ఏవి చెప్పకుండా డైరెక్ట్గా ఈ ఫీల్డ్లో రావాలి, స్టార్టప్ చెయ్యాలి అనుకున్న వారికి వాళ్ళ ధైర్యం బద్దలయ్యేలా వన్ సైడ్ స్టోరీ చెప్పేస్తారు. ఎనీవే, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకున్న, అప్పులు చేసి ఏ వ్యాపారాలు మొదలుపెట్టద్దు. మరో విషయం, ఒకవేళ మీరు ఈ ఫీల్డ్ మొదటి దశలో ఉంటే కౌజు పిట్టలు అప్పుగా ఎవ్వరికి ఇవ్వద్దు. ఎందుకంటే అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా ప్రత్యేకమైన టాలెంట్ కావాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఎంత టాలెంట్ ఉన్న పోటుగాళ్లు కూడా కొందరి దగ్గర అప్పులు వసూలు చేసుకోలేరు. అప్పు చేసి వ్యాపారంతో పాటు జీవితంతోనే విసుగు పుట్టే సిచ్యువేషన్ తెచ్చుకోవద్దు. ఓకే వీవర్స్, ఈ వీడియోకై మీ వాల్యుబుల్ టైం కేటాయించినందుకు ధన్యవాదాలు. Have a nice day and bye.